రాష్ట్ర కార్యదర్శి, అట్లనే సోదరిమణి గట్టు కరుణ గారు, జిల్లా అధ్యక్షురాలు, తెలంగాణ జాగృతి. తెలంగాణ IT విభాగం రాష్ట్ర అధ్యక్షులు.
శశిధర్ గుండబోయిన, తెలంగాణ IT విభాగం రాష్ట్ర అధ్యక్షుడు. ఈ నవంబర్ 17, 18 తేదీ ఖమ్మం జిల్లాలో జరిగే జాగృతి జనబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు గట్టు కరుణ, తెలంగాణ జాగృతి ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు. నేను కవితక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా ఖమ్మం పట్టణ ప్రజలకి అందరికీ ఆహ్వానం పలుకుతూ.
ముఖ్యంగా మేము ఎందుకు ఈ ప్రోగ్రామ్ ఈ రోజు పెట్టడం జరిగింది అని అంటే, కవితక్క గారు ఫస్ట్ టైము తను బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మన ఖమ్మం డిస్టిక్ వస్తున్నారు కాబట్టి, మన ఆడపడుచును మనం ఎంత ఇదిగా మనం ఆదరణగా చూసుకుంటామో, ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా అక్కని అట్లా ఆదరించి మా ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, నా పేరు బానోత్ కిషన్ నాయక్, జాగృతి రాష్ట్ర కార్యదర్శిని. మిత్రులారా, ఈ నెల 17, 18 ఖమ్మం జిల్లాలో, ఖమ్మం నగరంలో జరగబోయేటటువంటి జాగృతి కార్యక్రమాలు, మేధావులతో చర్చ, సమస్యల వలయంలో ఉండబడినటువంటి ప్రజానీకానికి బాసటగా నిలిచేటటువంటి కార్యక్రమం జాగృతి జనం బాట. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ఇవాళ జాగృతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీనాచార్య గారు ఖమ్మం జిల్లాకు వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమంలో 16వ తారీఖు నుంచి 18 వరకు జరిగేటటువంటి ఖమ్మం జిల్లాలో ఉండబడినటువంటి ఐదు నియోజకవర్గాల జాగృతి జనం బాటను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో మేధావి వర్గం, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, యువకులు అందరూ జాగృతి జనం బాటని ఆదరించి సలహాలు, సూచనలు, ఇక్కడ ఉండబడినటువంటి సమస్యలు, ఈ సమస్యలు ప్రజా క్షేత్రంలో ఉండబడినటువంటి సమస్యల పరిష్కారం కోసం పాలకులు, ప్రతిపక్షాలు విఫలమైన దరిమిలా జాగృతి జనం బాటను చేపట్టడం జరిగింది. జాగృతి జనం బాట విజయవంతం కోసం కృషి చేయాలని చెప్పని మీ అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా. జై జాగృతి, జై కవితక్క.